దేవుని ప్రియ బిడ్డలారా, మన ప్రభు నామములో మీకందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ప్రియమైన వారులారా, క్రీస్తు విరోధులు అంటున్నారు, మీ దేవుడు త్వరగా వచ్చుచున్నాడని చెబుతున్నారు కదా. ఇప్పటికీ రెండు వేల సంవత్సరముల నుండి అంటున్నారు, ఏడి ఇంకా రాలేదా అని హేళన చేయుచున్నారు. మన దేవుడు త్వరగా రాకపోవటానికి మనమే కారణం. బైబిల్ గ్రంథములో రెండు థెస్సలొనీకయుల పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఇలా ఉంది, పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. సో ఆ దినము అనగా క్రీస్తు దినము రావాలంటే అపవాది బయలుపడాల్సినదే. ఈ అపవాది బయలుపడితే యేసుక్రీస్తు తన నోటి ఊపిరి చేత నాశనం చేస్తాడని రెండు థెస్సలొనీకయుల పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూడగలం. సో అపవాది బయలుపరచబడలేదు, కానీ దేవుని ఆలయములో అనగా మన హృదయములో కూర్చొని ఏది దేవుడు అనబడునో దాని దానిని ఎదురిస్తూ మనలను దేవుని ఆజ్ఞలకు అవిధేయులుగా చేయుచున్నాడు. సో మన హృదయములో తనను తాను హెచ్చించుకుని దేవుడిగా కూర్చుని ఉన్నాడు. సో దేవుని ఆలయమైన మన హృదయములోనికి అపవాదిని రానీయకుండా చేయాలంటే మన హృదయ ద్వారము మూయబడాలి. మనము ద్వారమును మూస్తే అపవాదికి తెరవటము సులభమే, అయితే ఇంకెవరు మూయాలి? చూడండి, యెహెజ్కేలు గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో ఎలా ఉంది, యెరూషలేము పవిత్రాలయం యొక్క తూర్పు ద్వారము ఇప్పటికీ మూయబడి ఉంది, దానిని ఎవరు తీయలేకపోతున్నారు. కారణం, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా ఆ ద్వారము గుండా ప్రవేశించాడు కాబట్టి ఈ ద్వారము గుండా ఎవరు ప్రవేశించకూడదని దేవుడు ఆ ద్వారమును మూసివేశాడు. మనము బైబిల్ గ్రంథంలో చూస్తాము కదా, దేవుడు మూస్తే ఎవరు తీయలేరు, ఆయన తెరిస్తే ఎవరు మూయలేరు. కాబట్టి ఆ పవిత్రాలయము యొక్క తూర్పు ద్వారము ఎవరు తెరవలేకపోతున్నారు, ఇప్పటికీ ఆ ద్వారము మూయబడే ఉంది. సో మన హృదయ ద్వారము దేవుని చేత మూయబడితే అపవాది మన హృదయ ద్వారము తీయలేక బయటపడతాడు. సో యేసుక్రీస్తు రాకడ సమీపిస్తుంది. అపవాదిని యేసు తన నోటి ఊపిరి చేత చంపి అగమన ప్రకాశము చేత నాశనం చేస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.